కూడా ఈవెన్ నాకు ఈ present moment at this particular point of టైంలో కూడా నువ్వు మాట్లాడుతుంటే వినాలనే ఒక గౌరవం ఉంది నీ మీద నాకు.
<laughs> Thank you sir.
Only because of your performance.
That baby, yeah.
అసలు అంటే మీరు ఆ రోజున ఎలా ఫీల్ అయ్యారు చేస్తున్నప్పుడు నువ్వు చెప్తుంటే చాలా టచింగ్ అనిపించింది అనమాట.
Yeah, అవునవును,
ఎందుకంటే అంత ఇంపాక్ట్ మీడియా మీద కూడా క్రియేట్ చేసింది ఆ cinema.
Yeah definitely.
Not only audience, ఒకసారి మీడియా రిజెక్ట్ చేసిన సినిమాలు ఆడియన్స్ యాక్సెప్ట్ చేసిన ఉన్నాయి, ఆడియన్స్ రిజెక్ట్ చేసిన సినిమాలు మీడియా appreciate చేసిన సినిమాలు ఉన్నాయి.
అవునవును, critics,
But this only the film, both media and audience club together ఈ సినిమా గురించి అని.
yeah.
So that's all a great moment and a great memory also.
For me life time memory అది.
Yes, ఎందుకంటే నీ మీద నిజంగా to be honest with you, in జనరల్గా మా ఆడియన్స్ ముందు చెప్తున్నా, ఈ అబ్బాయి ఏం యాక్టరు, విజయ్ దేవరకొండ హీరో, పెద్ద హీరో కాబట్టి తమ్ముడు ఇంకా
ఏం చేస్తాడు అలా వచ్చేసాడు. యా,
ఆ లెక్కలో వచ్చేసాడు అన్న ఒక ఫీలింగ్ ఉండేది నీ మీద, టు బి ఆనెస్ట్గా చెప్తున్నా.
దాని అది అనుకోవడం కూడా తప్పు కాదు. Yeah.
But cinema చూసాక బా వీడ్రా యాక్టర్ అంటే, ఏం క్యారెక్టర్ చేశాడురా అసలు. ఎందుకంటే ఎక్కడ ఇన్కంప్లీట్నెస్ కానీ, ఎక్కడ ఒక లూజ్ ఎండ్ కానీ, ఒక లూజ్ ఫ్రేమ్ కానీ, ఒక లూజ్ ఎక్స్ప్రెషన్ కానీ, ఇన్క్యాపబుల్గా ఎక్కడో తడబడ్డాడు చేయడానికి అని అనిపించింది కూడా ఎక్కడ లేకుండా, లైక్ ఒక ఏదో పెద్ద సీనియర్ యాక్టర్ లాగా ఏదో అసలు మరి నీకు ఏం.
All that you have to give director only sir credit.
Yes, undoubtedly మీరు మీ లైఫ్లో సాయి రాజేష్ ఫోటో మీ ఇంట్లో 100% మీ టేబుల్ మీదైనా కనీసం పెట్టుకోవాలి.
That <laughs> అంటే నేను ఎవ్రీథింగ్, మీరు లూజ్ ఫ్రేమ్, లూజ్ ఎక్స్ప్రెషన్స్ ఏదైనా completely it because this is director's medium.
It all goes to the director,
A cinema అయినా, యా, because మన దగ్గర హీరోస్ ఫేమస్ అవుతారు, హీరోస్ చాలా పెద్ద నేమ్ వస్తుంది.
A cinema అయినా అఫ్ కోర్స్.
ఎందుకంటే మనం ఫేసెస్ పోస్టర్ మీద కానీ సినిమాలో మనమే ఉన్నాం కాబట్టి మనం ప్రమోట్ చేయాల్సి వస్తుంది, మనకే పేరు వస్తుంది.
అవును,
బట్ ఈ కాలంలో యాక్చువల్లీ డైరెక్టర్స్ కూడా అదే ఒక స్టార్డమ్ తీసుకెళ్తున్నారు.
మరి అది దాసనారాయణ గారి దగ్గర నుంచే ప్రారంభమైంది.
ఉంది విశ్వనాథ్ గారు, జంధ్యాల గారు, చాలామంది ఉన్నారు.
విశ్వనాథ్ గారు, రాఘవేంద్ర గారు, జంధ్యాల గారు. అవును,
ఇప్పుడు కూడా there are more people and more people are getting excited by director names.
అంతే కదా. ఇప్పుడు Rajamouli గారు కానీ, లేకపోతే కొరటాల శివ గారు కానీ, సుకుమార్ గారు కానీ, అసలు వాళ్ళ పేరు చెప్తేనే ముందు పిచ్చెక్కిపోతారు జనం.
And I yeah Sukumar sir, yeah. So now I think Rajesh అన్న ఏమైనా సినిమా చేయబోతుండు ఏదన్నా కాంబినేషన్ అంటే ఆ ఫీల్ వస్తుంది మెల్లగా, ఒక 2-3 ఫిలిమ్స్కి ఈవెన్ బిగ్గర్ పేరు వచ్చేస్తుంది నా లెక్క.
అవును, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే తను సినిమా గురించి సినిమా రాసే డైరెక్టర్ మాత్రం కాదు.
కాదు కాదు, ఆయన ఎప్పుడు అంటుంటాడు, అన్నా వీళ్ళు ఇట్లా అంటుండ్రు ఈ సీన్ గురించి, కానీ నా మనసు ఒప్పుకోవట్లేదన్నా అంటాడు. అది చాలా పెద్ద విషయం.
అవును.
సరే అందరు ఇది చెప్తున్నారు కానీ my heart believes in this, I will go with this అనేది అది కన్విక్షన్ ఒకటి ఉంటుంది కదా.
అవును.
ఆయన ఏదో అనుకొని నమ్మి రాసిన వ్యక్తి, ఎందుకంటే ఆయనకి చాలా ఇన్స్పిరేషన్ ఉంటాయి. సినిమా థియేటర్లో పెరిగిన మనిషి ఆయన, వందల సినిమాలు చూసినోడు.
అవును.
ఆయనకి తెలిసిపోతుంది పల్స్, ఆబ్జెక్టివ్ ఏంది ఈ సీన్లో నుంచి, రూల్స్ బ్రేక్ చేయాలి ఇక్కడ అనేది కూడా ఉంటుంది ఆయనకి.
అవును.
సో అవన్నీ క్యాల్కులేషన్లో ఆయన మైండ్లోనే నడుస్తుంది, పెద్ద బయటికి చెప్పడు మనతోటి.
చాలా స్లో పర్సన్ కదా, ఎంజాయ్
కొంచెం కనిపిస్తే లేజీగా ఉంటాడు కానీ మైండ్ సూపర్ active.
చాలా లేజీగా ఉంటాడు అండ్ ఎక్కువ మాట్లాడు, is not too expressive, చెప్పడు ఏది అంత ఈజీగా, ఊరికే టాకెటివ్ పర్సన్ కాదు కాబట్టి నన్ను మెల్లిమెల్లిగా మాట్లాడతాడు, తక్కువ మాట్లాడతాడు.
Yeah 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 కాదు కాదు కాదు. యా యా యా
ఇవన్నీ నేను నార్మల్గా మనం సినిమాలు అనగానే అబ్బా మలయాళం సినిమాలు ఏం తీసాడు బాస్ అది మలయాళం అని మాట్లాడుకోవడం, తమిళ సినిమాల గురించి మాట్లాడుకోవడం, కన్నడం సినిమాల గురించి మాట్లాడుకోవడం మన తెలుగు వాళ్ళకి పెద్ద అలవాటు, ఇష్టం కూడా.
అనుకుంటాం. అవును, కానీ లోకమంతా మన సినిమాల గురించి మాట్లాడతారు కదా చాలా.
ఇప్పుడు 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 రాజమౌళి గారు వీళ్ళందరూ వచ్చేసి ఎక్కడికో, సుకుమార్ గారు వీళ్ళందరూ వచ్చేసి సినిమాని ఎక్కడికో పట్టుకెళ్ళిపోయారు, ఆస్కార్ లెవెల్కి వెళ్ళిపోయింది, ఇంకేముంది అల్టిమేట్ కదా అది.
అవును, వచ్చినాక. అవును అవును. యా యా
బట్ ఇన్ జనరల్గా సినిమాల్ని భలే తీసాడు బాస్ ఆ సినిమా అని మాట్లాడుకుంటాం. నేను థియేటర్లో కూర్చున్నప్పుడు నాకు అనిపించిందమ్మా, డైరెక్టర్ వచ్చాడు రా, ఈ ఫ్యామిలీ డ్రామా, ఈ ఎమోషను, దాన్ని ఎంత ఇంటెన్సిటీ అది, దానిలో ఏం గ్రాఫిక్స్ గట్రా ఏం లేవు, డిషుమ్ డిషుమ్ ఫైటింగ్లు లేవు, రెయిన్ సాంగ్స్ లేవు, సీషోర్లు లేవు, కాశ్మీర్లు లేవు, ఏమీ లేవు.
ఇంటెన్సిటీ అస్సలు లేవు, అస్సలు లేవు, అస్సలు లేవు. యా, బస్తీ కాలేజ్ అంతే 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 అంతే.
ఆటోలు బస్తీ, నీ ఆటో అమ్మాయి ఉన్న బస్తీ, ఇదే సినిమా కదా. అలాంటి దాంట్లో అంత వండర్ఫుల్ అవుట్పుట్ టర్న్అవుట్ చేసాడంటే it's not a joke, it's not a joke.
yeah yeah yeah
నేను అనుకున్నా ఈ సినిమా తర్వాత వీళ్ళందరూ ఏమైపోతారు అనుకున్నా, ఈ సినిమా పెద్ద హిట్టు, మళ్ళీ వీళ్ళు ఇంకో సినిమా చెయ్యాలంటే ఒక ఆనంద్ ఇలాంటి క్యారెక్టర్ చేసిన తర్వాత ఇంత పెద్ద హిట్ అయిన తర్వాత ఈ సినిమా మళ్ళీ ఎలాంటి క్యారెక్టర్ చేస్తాడు, ఏం కథ చేస్తాడు, అసలు ఎలాగ వర్కౌట్ చేసుకుంటాడు.
అవును, ఏ ఛాలెంజ్. అవును, but that is a challenge. Even ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఈ రోజు వరకు ఆ ఛాలెంజ్ ఉంటుంది కదా ఈ సినిమా తర్వాత.
ఎస్, ఎనీ ఫిల్మ్ నీకు బేసిక్గా ఏంటంటే ఒక ల్యాండ్ మార్క్ ఫిల్మ్స్ అని ఉంటాయి కొన్ని.
యా అవును
ఆ ల్యాండ్ మార్క్ ఫిల్మ్స్ తర్వాత ఫర్ ఎనీ హీరో, కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు సినిమా తర్వాత ఆల్మోస్ట్ 12 13 ఫెయిల్యూర్స్ చూశారు ఆయన అల్లూరి సీతారామరాజు తర్వాత.
అవును.
ఆ తర్వాత ఏదో పాడి పంటలు ఏదో సంథింగ్ లైక్ that, ఒక విలేజ్ ఫిల్ము, అది మళ్ళీ పెద్ద హిట్ అయ్యి మళ్ళీ he came into the focus.
Okay, hit అయింది. ఓకే,
అలాగే ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎనీ ఎంత పెద్ద ఎన్టీ రామారావు గారికైనా, అమితాబ్ బచ్చన్ గారికైనా, చిరంజీవి గారికైనా అది కామన్ కామన్ ఫినామినా అది.
చాలా చిరంజీవి సార్కి. యా యా యా
అది అసలు ఆ తర్వాత ఫేజ్ని అసలు నువ్వు ఎట్లా హ్యాండిల్ చేసావు? నీకున్న టేస్ట్కి, నీ టేస్ట్ లేకపోతే నువ్వు బేబీ ఒప్పుకొని ఒప్పుకో అసలు.
అంటే నేను అన్ని సినిమాలు కూడా చేయలేదు. So I don't have Dorasani didn't perform well at the box office. కానీ ఒక మిడిల్ క్లాస్ మిల్డీస్ నాకు చాలా మంచి గుడ్ will ఇచ్చింది. అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్
అవును,
ఓటీటీలో, అమెజాన్ ప్రైమ్లో.
ఎస్,
ఆ సినిమా ముందే నేను బేబీ ఒప్పుకున్నా.
ఓకే.
ఆ సినిమా నవంబర్ 20, 2020లో రిలీజ్ అయితే నేను అక్టోబర్లోనే ఈ కథ విన్నా. రాజేష్ అన్న ఎందుకు అనుకుండో నాకు కూడా తెలియదు. అంటే నాకు అప్పటి వరకు ఓ పేరు, మీరు అనుకున్నట్టు చాలామంది అనుకుంటారు కదా సినిమా,
కాదు, ఊరు మామూలుగా మనం ఊరు పేరు లేదురా అంటారు కదా,
నాకు జస్ట్ విజయ్ దేవరకొండ తమ్ముడు అనే పేరుండే కదా, ఎందుకు అనుకుండు అది కూడా ఇంత ఇంటెన్స్ ఉన్న సినిమా నాతో ఎందుకు అనుకుండో తెలియదు.
అంతే.
కానీ ఒకసారి అడిగినా, ఎందుకన్నా నా దగ్గరికి ఎట్లా వచ్చింది, ఏం ధైర్యంతో వచ్చిరా నేను కూడా అడిగిన. అయితే మా డాడీ ఫేస్బుక్లో ఫోటో చూసిండంట, ఎప్పుడో 2014లో 2013లో ఫోటో చూసి, ఇది నా క్యారెక్టర్ లాకుంది, అదే లుక్ కావాలి, నా క్యారెక్టర్ కూడా సెట్ అవుతుంది అని అనుకుండు. ఇంకా నేను అన్న 6-7 ఇయర్స్ అయింది, ఆ లుక్ ఎట్లా వస్తుంది ఇప్పుడు, అది 7 ఇయర్స్ బ్యాక్ అంటే నేను చిన్నోడిని, ఇప్పుడు ఎట్లా వస్తుంది అంటే అది కూడా అచీవ్ చేసిండు. లుక్ విషయంలో కూడా ఆయనకి చిన్న చిన్నవి చాలా పర్టికులర్ ఉంటుంది. ఆయన బ్రెయిన్ క్రియేటివ్లీ చాలా వింతగా యునిక్గా పనిచేస్తుంది, which is a very good credit to him.
అవును, అంటే ఒక మంచి డైరెక్టర్ లక్షణం అది.
Yeah
All elements put together is a director.
yeah and.